భగవంతుని సేవలో తరించాలని నూతనంగా ఎంపికైన మన్యంకొండ దేవస్థాన పాలక మండలి సభ్యులతో మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి అన్నారు. మహబూబ్నగర్ నియోజకవర్గంలోని మన్యంకొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి పాలక మండలి నూతన సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, భగవంతుని సేవ లభించడం ఇది పూర్వజన్మ సుకృతమని, భగవంతునికి చేరువ చేసే సేవ చేసుకునే అవకాశం చాలా అరుదుగా మాత్రమే లభిస్తుందన్నారు. మన్యంకొండ దేవస్థానాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుందామని, ఉత్సవాలకు వచ్చే భక్తులకు అన్ని రకాల వసతులను కల్పిస్తామన్నారు.
గత సంవత్సరం ఉత్సవ కమిటీని వేసుకున్నాము. సమయం తక్కువగా ఉండే కాబట్టి ఆ ఉత్సవ కమిటీ తోటి ఉత్సవాలు నిర్వహించుకొని, మళ్ళీ ఇప్పుడు రెగ్యులర్ కమిటీ అవే పేర్లు, ఒక చిన్న మార్పులతోటి అవే పేర్లతోటి ఈరోజు దేవస్థానం కమిటీ ప్రభుత్వ పరంగా రిలీజ్ అయింది ఎండోమెంట్ శాఖ నుంచి. ఇంకొక బోర్డు మెంబర్ రాలేదు, వారిది కొద్దిగా వెరిఫికేషన్ ఇష్యూ అయ్యి ఒకటి రెండు రోజుల్లో వారిది కూడా ఆర్డర్ వస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి గారికి మన్యంకొండ దేవస్థానం విశిష్టత తెలుసు. అందుకే వారితో డిస్కస్ చేసినప్పుడు మన్యంకొండ దేవస్థానాన్ని కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుందామని చెప్పి ఎస్టిమేషన్స్ ఇవ్వమని కూడా చెప్పిండ్రు. మొన్న ఇంజనీర్స్ని పంపించి కొద్దిగా ఎస్టిమేషన్ తీసుకోవడం జరిగింది. ఈరోజు కూడా నేను చైర్మన్ గారితో కలిసి, మిగతా మెంబర్స్తో కలిసి ఎక్కడెక్కడ ఏమేమి కావాలో ఒక అంచనాకు వచ్చి ఆ ఎస్టిమేషన్ గౌరవ ముఖ్యమంత్రి గారికి పంపుతాం. ఖచ్చితంగా ఈ రాబోయే రోజుల్లో గతంలో మొదలుపెట్టి పెండింగ్ పడ్డ పనులన్నీ పూర్తి చేస్తూ, ఇంకా కొత్త సౌకర్యాలు భక్తులకు ఏమేమి ఇవ్వాలో వాటిని కూడా పూర్తి చేయాలని చెప్పి అనుకుంటా ఉన్నాం. మన్యంకొండ క్షేత్రానికి జిల్లా నలుమూలల నుంచే కాకుండా బయటి జిల్లాల నుంచి, పక్క రాష్ట్రం నుంచి కూడా భక్తులు వస్తారు. వెంకటేశ్వర స్వామిని కొలిచేందుకు మన్యంకొండ ఒక పవిత్ర స్థలంగా అందరూ భావిస్తారు. కాబట్టి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకూడదు. అలాగే బ్రహ్మోత్సవాలప్పుడు విపరీతమైన రద్దీ ఉంటుంది. దానికి అనుగుణంగానే ఏర్పాట్లు, వసతులు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ క్షేత్రాన్ని మరింత అభివృద్ధి చేయడానికి మా ప్రభుత్వం కానీ మేము కానీ కృతనిశ్చయంతో ఉన్నాం.